నగరంలో ట్రాఫిక్ క్రమబద్ధీకరణ, రోడ్డు ప్రమాదాల నివారణ లక్ష్యంగా karimnagar ట్రాఫిక్ పోలీసులు నిఘాను మరింత కట్టుదిట్టం చేశారు. గడిచిన ఏడాది కాలంలో ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించిన వారిపై లక్షలాది కేసులు నమోదు చేసినట్లు ట్రాఫిక్ పోలీసులు వెల్లడించారు. నగరంలోని ప్రధాన కూడళ్లతో పాటు రద్దీ ప్రాంతాల్లో ఏర్పాటు చేసిన 750 అత్యాధునిక సీసీ కెమెరాల ద్వారా సిబ్బంది ప్రమేయం లేకుండా పూర్తిగా ఆన్లైన్ విధానంలో చలాన్లు జారీ చేస్తున్నట్టు ఆయన తెలిపారు. ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించిన వాహనదారుల వివరాలు నేరుగా సిస్టంలో నమోదై చలాన్లు ఇంటికే చేరుతున్నాయని స్పష్టం చేశారు. గత ఏడాది నమోదైన ట్రాఫిక్ కేసుల వివరాల్లోకి వెళ్తే త్రిబుల్ రైడింగ్ 68,484 కేసులు, హెల్మెట్ లేకుండా ప్రయాణం చేసినవి 59,426 కేసులు, రాంగ్ సైడ్ డ్రైవింగ్ 36,211 కేసులు, ఆన్ రోడ్డు పార్కింగ్ 16,607 కేసులు, సెల్ ఫోన్ డ్రైవింగ్ 6,662 కేసులు, డ్రంక్ అండ్ డ్రైవ్ 3,242 కేసులు, నెంబర్ ప్లేట్ లేని వాహనాలు 3,148 కేసులు నమోదైనట్లు తెలిపారు. ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘిస్తే సీసీ కెమెరాల ద్వారా నేరుగా ఆన్లైన్ చలాన్లు జారీ అవుతాయని, కావున ప్రతి ఒక్కరూ బాధ్యతాయుతంగా వ్యవహరించి పోలీసులకు సహకరించాలని ఆయన విజ్ఞప్తి చేశారు.